ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. తులారాశిలో జన్మించిన జాతకులారా, అత్యంత జాగ్రత్త ఏకాగ్రతతో మీ ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకొని వినండి. మీ రాశి చక్రంపై శని, రాహు, కేతువుల భయంకరమైన మరియు అత్యంత కఠినమైన గమనం ఇప్పుడు చుట్టుముట్టింది. ఈ రాబోయే 24 గంటల్లో మీకు ఒక బలమైన షాక్ తగలబోతుంది. ఇది ఎంత తీవ్రంగా ఉంటుందంటే మీ ఊహకు కూడా అందదు. మరియు ఈ రోజు ఈ అనంత నక్షత్ర కాలచక్రం తన మార్పును, తన గమనాన్ని పూర్తిగా మార్చుకోబోతుంది. ఇది సాక్షాత్తు ఈ రోజు అధిపతి అయిన ఆ లయకారుడు పరమశివుడి ఆజ్ఞ. తులారాశి వారు ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు, కన్నీళ్లు ఒక ఎత్తైతే, మరియు నేటి నుండి మీరు ఎదుర్కోబోయే గ్రహాల ప్రభావం మరొక ఎత్తు. మీ అదృష్టపు తాళాలను కుదిపేయబోయే ఆ ప్రళయాన్ని, ఆ పెను మార్పును ఎదుర్కోవడానికి మీరు మానసికంగా సిద్ధంగా ఉన్నారా? ఈ రోజున సామాన్యమైనది కాదు. ఎందుకంటే బ్రహ్మాండంలోని ముగ్గురు అత్యంత రహస్యమైన, క్రూరమైన మరియు శక్తివంతమైన గ్రహాలు శని, రాహు మరియు కేతువులు ఒకేసారి మీ రాశి కేంద్రంలో అత్యంత శక్తివంతంగా మారుతున్నారు. ఈ ముగ్గురి కలయిక ఎంత భయంకరమైందంటే దీని గురించి వింటే ఎంతటి ధైర్యవంతుడికైనా ఒళ్ళు గర్గూర్పరుస్తుంది, గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఇది కేవలం గ్రహ మార్పు కాదు, ఇది మీ జీవితంలో సంభవించబోయే మహాకాళీ మాత ఉగ్ర గర్జనతో కూడిన ప్రళయ ఘడియ. మరి స్నేహితులారా, మీరు ఇప్పటి వరకు నిర్మించుకున్న అబద్ధపు ప్రపంచం, మీరు నమ్మిన మోసకారి వ్యక్తులు, మీరు కట్టుకున్న ఇసుక కోడలు అన్ని ఒక రాత్రిలో కుప్పకూలిపోతాయి. దీన్ని ఆపడం ఎవరి తరము కాదు. ఒకవేళ మీరు ఈ రోజు నేను చెప్పే ప్రతి అక్షరాన్ని గుండెల్లో దాచుకొని చాలా సీరియస్ గా వింటే వినాశనం అనే ఈ భయంకరమైన సుడిగుండం నుండి తప్పించుకోవచ్చు. ఆపద నుండి బయటపడి ఒక అద్భుతమైన బంగారు భవిష్యత్తు వైపు అడుగులు వేయగలరు. కానీ ఒకవేళ మీరు ఈ హెచ్చరికను నిర్లక్ష్యం చేసినా లేదా అతి తెలివితో తోపూచినా గుర్తుంచుకోండి, రాబోయే కాలంలో మీ జీవితంలో సంభవించే ఆ సర్వనాశనానికి మీరే పూర్తి బాధ్యులవుతారు. మరి ఏం జరగబోతుంది, ఏ గ్రహం మిమ్మల్ని ఎలా వేధించబోతుందో తెలుసుకునే ముందు మీరు భగవాన్ బజరంగ్ బలికి నిజమైన భక్తులైతే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో అత్యంత భక్తితో జై బజరంగ్ బలి, హరహర మహాదేవని తప్పకుండా రాయండి. మీ మనసులో ఆ పవిత్ర భక్తి ఆంజనేయ స్వామికి మరియు ఆ పరమేశ్వరుడికి చేరాలి. ఆ స్వామి అభయం ఉంటే దుష్ట గ్రహాలు కూడా మీ దరి చేరలేవు. మరియు ఆ సంకటమోచనుడు హనుమంతుడు మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని ఎల్లప్పుడూ అన్ని ఆపదల నుండి, శత్రువుల నుండి రక్షించగలరు. ఇది మిమ్మల్ని కేవలం భయపెట్టడానికి చెప్పే కట్టుకథ కాదు, ఇది నగ్న సత్యం. నేను చెప్పబోయే ప్రతి విషయం స్పష్టమైనది. దీని నుండి మీరు ఇప్పటి వరకు తప్పించుకుంటూ వచ్చారు, కానీ ఇకపై తప్పించుకోలేరు. మరియు ఈ రోజున అధిదేవత అయిన చంద్రుడిని శిరస్సును దాల్చిన పరమశివుడి సాక్షిగా గత కొంతకాలం మీరు ఒక అగ్ని పరీక్ష కంటే తక్కువేమి కాదని నాకు తెలుసు. మీరు మీ వారి కోసమే రక్తాన్ని కన్నీరుగా మార్చారు. ఎవరినైతే ప్రాణం కంటే ఎక్కువగా నమ్మారో వారి చేతుల్లోనే వెన్నుపోటు పొడిపించుకున్నారు. ప్రతి అడుగుల్లోనూ మిమ్మల్ని మీరు ఒంటరిగా భావించారు. చేయని తప్పులకు నిందలు మోశారు. మీరు ఓటమిని ఒప్పుకోలేదు, కానీ ఇప్పుడు మీ సహన శక్తి నశించిపోతుంది.
సరిగ్గా 12 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మీ జాతకంలో శని, రాహు మరియు కేతువుల ఈ భయంకరమైన త్రికోణ సంగమం జరుగుతుంది. ఇది మీ జీవిత పునాదులనే కదిలించబోతుంది. ఈ రాబోయే కాలం మీ కోసం ఏం తెస్తుంది? ఇది మీ కష్టాలకు అంతమా లేదా ఏదైనా కొత్త ప్రళయానికి ప్రారంభమా? చూడండి, నా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, మిమ్మల్ని ముందే అప్రమత్తం చేయడం. ఆ నిజంతో మిమ్మల్ని పరిచయం చేస్తే మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని ఆ ఆపద నుండి బయటపడవచ్చు. అంటే గ్రహాల ప్రభావం మీ మీద పడకుండా ఆ దైవ బలం మిమ్మల్ని రక్షిస్తుంది. మీ ఒక్కొక్క పాప పుణ్యాల లెక్క ఇప్పుడు శనిదేవుడు తేల్చబోతున్నారు. మీరు రహస్యంగా చేసిన తప్పులైనా, ఇతరులకు చేసిన మేలైనా సరే ప్రతిదానికి తగిన ఫలితాన్ని నేటి నుండి మీరు అనుభవించబోతున్నారు. తులారాశి స్నేహితులారా, మహాలక్ష్మి మాత తన దృష్టిని మీ ఇల్లు, మీ ఖజానా మీద ఉంచారు. మీ నిజాయితీనే మీకు శ్రీరామ రక్ష. మీరు అసలు భయపడకూడదు, కానీ అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఈ వీడియోలో దాగి ఉన్న ప్రతి మాట మీ జీవిత గమనాన్ని, మీ తలరాతను పూర్తిగా మార్చగల శక్తిని కలిగి ఉంది. మరి తులారాశి స్నేహితులారా, ఈ గండం నుండి బయటపడడానికి మీరు ఈ రోజున కొన్ని పనులు తప్పనిసరిగా చేయాలి. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాలు ముగించుకొని పరమశివుడికి అభిషేకం చేయండి. పచ్చిపాలు, తేనె మరియు గంగాజలంతో శివలింగాన్ని పూజించండి. బిల్వపత్రాలను సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ అని 108 సార్లు జపించండి. ఈ రోజున తెల్లటి వస్త్రాలు ధరించండి మరియు తెల్లటి వస్తువులను అనగా పాలు, పెరుగు, బియ్యం పేదలకు దానం చేయండి. ఇది మీ మనసుపై ఉన్న చంద్రుడి దోషాన్ని మరియు రాహు మాయను తొలగిస్తుంది. అలాగే సాయంత్రం వేళ కాళీమాత ఆలయంలో నెయ్యితో దీపం వెలిగించండి. మహాలక్ష్మి అనుగ్రహం కోసం మీ ఇంట్లోని ఈశాన్య మూలల్లో ఒక గ్లాసు నీటి నుంచి అందులో కొంచెం గంధం కలపండి. ఇది మీ ఆర్థిక సమస్యలను అద్భుతంగా పరిష్కరిస్తుంది. ముందుకు వెళ్లే ముందు మీ ఇష్టదైవాన్ని ఒకసారి మనసులో స్మరించుకోండి. ఈ రోజు రాత్రి 12 గంటలు కాగానే కైలాసనాథుడి మూడవ కన్ను మీ జీవితంలోని అంధకారాన్ని చూస్తుంది. అక్కడ అదృష్ట రేఖలు కంటే మీ కర్మల ప్రతిధ్వని ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు ఏ ముసుగు వేసుకొని ప్రపంచం ముందు దృఢత్వంగా నడిచేవారు ఆ నకిలీ ధైర్యం నేడు పటాపంచలవుతుంది. మీ జాతకంలోని మొట్టమొదటి పెద్ద మార్పు మీ అసలు గుర్తింపును బయటపెడుతుంది. మీరు ధరించిన అబద్ధపు చిరునవ్వు, ఆ కృత్రిమ సంతోషం అన్ని మాయమైపోతాయి. సమాజం కోసం, బంధువుల కోసం మీరు పడుతున్న తాపత్రయం ఇంకా చాలు. ఇప్పుడు కఠినమైన సత్యాన్ని తెలుసుకునే సమయం వచ్చింది. ఈ సత్యాన్ని కాళీమాత తన ఖడ్గంతో వెలికి తీయబోతుంది. మరి తులారాశి స్నేహితులారా, ఏదైనా ఒక చిన్న సంఘటన లేదా ఎవరో ఒక ప్రత్యేక వ్యక్తి అన్న విషపూరితమైన కటువైన మాటలు మీ మనసును ముక్కలు చేస్తాయి. మనిషి తన సొంత కళ్ళల్లోనే తాను పడిపోయినప్పుడు కలిగే ఆ నరకం వర్ణనాతీతం. రాబోయే కాలంలో మీరు ఇతరులను కాదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారని మీకు అర్థమవుతుంది. మీరు తరచుగా మీ విలువ తెలియని వ్యక్తుల వెనుక బానిసలాగా పరిగెడుతూ వచ్చారు. మీరు చిన్న చిన్న సంతోషాల కోసం ప్రాకులాడతారు. ఫలితంగా మీ గౌరవాన్ని పోగొట్టుకున్నారు. మీ జీవితంలోకి వచ్చిన ప్రతి కొత్త వ్యక్తి మిమ్మల్ని వాడుకొని దూరమైపోయారు. దీనికి కారణం చాలా లోతైనది. మీరు మీ లోపల ఉన్న అసలు శక్తిని గుర్తించాలని శనిదేవుడు మిమ్మల్ని కష్టాల పాలు చేస్తున్నారు. మీలోని కాళీమాత స్వరూపమైన ఆత్మ గౌరవం మేల్కోవాలి. మరి తులారాశి స్నేహితులారా, మిమ్మల్ని మీరు ఎంత సమర్థవంతులుగా మార్చుకోవాలంటే ప్రజలు మీతో కలవడానికి తప్పించాలి తప్ప మీరు వారి కాళ్ల దగ్గరకు వెళ్ళకూడదు. శనిదేవుడి సమయంలో మీ జాతకంలో ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నారు. వారితో పాటు రాహు మరియు కేతుల కలయిక మీ జీవితంలో ఒక విస్ఫోటనం లాంటి యోగాన్ని సృష్టిస్తుంది. ఇది మీ జీవితంలో పెను అలజడిని సృష్టించడానికి సరిపోతుంది. రాబోయే రోజుల్లో మీకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తితో, మీ ఇంట్లో మనిషితో ఒక భయంకరమైన గొడవ జరుగుతుంది. ఎవరి కోసమైతే మీరు మీ సుఖాలను బలి ఇచ్చారో, ఎవరి అవమానాలను మౌనంగా భరించారో ఆ వ్యక్తే మిమ్మల్ని మాటలనే బాణాలతో గాయపరుస్తారు. అది మీ గుండెను చిత్రం చేస్తుంది. ఈ గొడవ మీ లోపల నుండి ఏళ్ల తరబడి దాగి ఉన్న కోపాన్ని, ఆ విషయాన్ని బయటకు తీస్తుంది. మీరు అణిచిపెట్టుకున్న ఆవేదన అంతా ఒకసారిగా బయటకు వస్తుంది. సంబంధాల చేదు నిజం ఇదే. ఇక్కడ భావాలు స్వార్థానికి బలైపోతాయి. కేతు ప్రభావం మొదట మీ హృదయానికి దగ్గరగా ఉన్న బంధాలపై పడుతుంది. కేతు అంటేనే బంధాలను తెంచివేయడం. రక్త సంబంధాలు కూడా ఒక్కోసారి శత్రువు కంటే ఘోరంగా మారిపోతాయని, వారే మిమ్మల్ని పెద్ద మోసం చేస్తారని మీకు అర్థమవుతుంది. ఈ సమయంలో మీరు ఎవరిని నమ్మకూడదు. కేవలం మీ ఆత్మను మాత్రమే నమ్మాలి. ఈ కలియుగం దాని పరాకాష్ఠలో ఉంది. ఇక్కడ నీతి కంటే స్వార్థానికే విలువ ఎక్కువ. ఈ మార్పు శివుడి తాండవం లాంటిది. పాత బంధాలు తెగి కొత్త భవిష్యత్తు మొదలవుతుంది. ప్రజలు మీ జీవితంలోకి కేవలం వాడుకోవడానికి వస్తారు. స్వార్థం తీరగానే మిమ్మల్ని నడిదారిలో వదిలేస్తారు. కానీ ఇదే అలజడి మధ్య రాహు మీ ఆర్థిక జీవితంలో ఒక పెను తుఫాను సృష్టించబోతున్నాడు. ధనానికి సంబంధించిన మీ ఏదైనా ఒక పెద్ద చిక్కుముడి విడిపోతుంది. కానీ అది అంత సులభంగా జరగదు. రాహు దృష్టి మీ సంపాదన మీద, మీ ఖజానా మీద ఉంది. ఒకవేళ మీ కర్మలు శుద్ధంగా ఉంటే అకస్మాత్తుగా ధనలాభం ఎంతగా కలుగుతుందంటే మీరు దాన్ని చూసి భయపడతారు. మహాలక్ష్మి మాత మీ కష్టాలకు ఫలితాన్ని ఇవ్వబోతుంది. మా జీవితంలోకి ఇంత ధనం ఎలా వస్తుంది అని మీరే ఆశ్చర్యపోయేలా పరిస్థితులు మారతాయి. మరియు ఈ రోజున మీరు చేసే శివార్చన మీ ఇంటికి సిరి సంపదలను ఆకర్షిస్తుంది. జీవితాన్ని చక్కదిద్దుకోవడం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. మీరు మిమ్మల్ని గౌరవించుకుంటేనే ఈ సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది. మీ బలహీనతను ఎప్పుడు శత్రువులకు ఆయుధంగా ఇవ్వకండి. ధనం విషయంలో పరాయి వారిపై ఆధారపడకండి. ముఖ్యంగా విలాసాల కోసం అప్పు తీసుకునే తప్పు అసలు చేయకండి. ఆ అప్పు మీ నిద్రను, మీ సుఖాన్ని చెదపురుగులా తినేస్తుంది. లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్లిపోవడానికి అప్పులే ప్రధాన కారణం. మీ జీవిత పగ్గాలను ఏ మనిషి చేతిలోని పెట్టకండి. మీరు ఎవరినైతే అత్యంత నమ్మకస్తులు అనుకుంటున్నారో వారు మీ వెనుక పదునైన కత్తి పట్టుకొని మీ పతనం కోసం ఎదురు చూస్తున్నారు. జీవితాన్ని మళ్లీ పునర్నిర్మించుకోవడం లేదా పూర్తిగా నాశనం చేసుకోవడం అనేది ఇప్పుడు మీ సొంత నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. తులారాశి స్నేహితులారా, మీరు గనక మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం మొదలు పెడితే ఈ ప్రపంచం మొత్తం మీ పాదాల చెంత తల వంచుతుంది. మీ కష్టకాలంలో మీరు కన్నీరు పెడుతున్నప్పుడు మిమ్మల్ని చూసి హేళన చేసేవారు, మిమ్మల్ని వదిలేసి వెళ్లిపోయిన వారు వారికి మీ విజయంతో సమాధానం చెప్పే ఘడియ ఆసన్నమయ్యింది. కానీ ఆర్థికంగా ఒక కఠినమైన హెచ్చరిక. కేవలం విలాసాల కోసం, ఇతరుల ముందు గొప్పల కోసం అప్పులు చేసే తప్పు అసలు చేయకండి. ఆ అప్పు మీ ఇంటి లక్ష్మిని హరించడమే కాకుండా మీ మనశ్శాంతిని చెదపురుగులా తినేస్తుంది. అప్రమత్తంగా ఉండండి. మీ జీవిత పగ్గాలను ఏ పరాయి వ్యక్తి చేతుల్లోనూ పెట్టకండి. ఎందుకంటే మీరు ఎవరినైతే నా వారు అని గుడ్డిగా నమ్ముతున్నారో వారే మీ వెనుక వెన్నుపోటు పొడవడానికి పదునైన కత్తిని సిద్ధం చేసుకుని ఉన్నారు. మరి స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. మీరు ఈ 2026 సంవత్సరం గడప మీద అడుగు పెట్టిన క్షణం నుండే మీ పతనం కోసం కుట్రలు ప్రారంభమయ్యాయి. ఎవరెవరో మీపై విషం చిమ్ముతున్నారు. మీ అభివృద్ధిని చూసి ఎవరు లోపల రగిలిపోతున్నారో మీకు తెలుసా? నేడు మీ అదృష్టపు రహస్య సందేశంలో ఆ ద్రోహుల ముఖాలను నేను బహిర్గతం చేస్తున్నాను. ఈ గుప్త శత్రువులు మీతో కలిసి భోజనం చేస్తారు, మీతో కలిసి నవ్వుతారు, కానీ లోపల మీ సర్వనాశనాన్ని కోరుకుంటున్నారు. తులారాశి స్నేహితులారా, మహాకాళీ మాత తన భయంకరమైన దృష్టిని వారిపై ఉంచారు. తులారాశి వారు స్వభావరీత్యా అత్యంత ఉదారవంతులు, చాలా అమాయకులు. ఇదే మీ శత్రువులకు అతిపెద్ద ఆయుధంగా మారింది. ఈ 2025లో మీరు అనుభవించిన మీ ఆ ఆర్థిక దెబ్బ, ఆ మానసిక వేదన కేవలం మీ అతి నమ్మకం వల్ల వచ్చినవే అని మర్చిపోకండి. గతంలో మీరు మీ రక్త సంబంధికులకు, బంధువులకు మీ కష్టార్జితాన్ని ధారపోశారు. కానీ సమయం వచ్చినప్పుడు, మీకు అవసరమైనప్పుడు వారే మిమ్మల్ని గుర్తుపట్టడానికి కూడా నిరాకరించారు. అవమానాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు 2026లో గ్రహాల గతి పూర్తిగా మారింది. శనిదేవుడి ఛాయ మరియు బృహస్పతి యొక్క శుభదృష్టి మీకు ఒక కొత్త శక్తిని, కొత్త దిశనిస్తున్నాయి. కానీ ఈ విజయ శిఖరాన్ని చేరుకోవాలంటే ఆ ద్రోహులు మీ కాళ్లకు వేసిన సంకెళ్లను మీరు తెంచుకోవాలి. మీరు ఇప్పటి వరకు పాటించిన ఆ మౌనం ఇక చాలు. ఆ మౌనమే మీ బలహీనతగా మారి మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఎవరైనా మీ సొమ్ము తిరిగి ఇవ్వకపోతే మీ హక్కు కోసం గొంతు ఎత్తండి. భయపడకండి, ధర్మం మీ వైపు ఉంది. ఈ 2026 సంవత్సరంలో మీరు పోరాడకపోతే ఈ స్వార్థపూరిత సమాజం మిమ్మల్ని మానసికంగా, ఆర్థికంగా పూర్తిగా పిండేస్తుంది. ఇంకో ముఖ్య విషయం, ఇతరుల భుజాల మీద ఎక్కి విజయం సాధించాలనే ఆలోచన వదిలేయండి. మీ దారిని మీరే వెతుక్కోవాలి. కొందరి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి నువ్వెందుకు బాధపడుతున్నావు, నీకు నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అని తేనె పూసిన మాటలు చెప్తారు. కానీ గుర్తుంచుకోండి, వారు మిమ్మల్ని ఒక చీకటి బావిలోకి నెట్టేస్తున్నారు. అక్కడి నుండి తిరిగి వచ్చే మార్గం ఉండదు. వారి మాటలు మెల్లని విషంలా మీ ఆలోచన శక్తిని చంపేస్తాయి. వారు మిమ్మల్ని కేవలం ఒక పావులా వాడుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు మొదటి వ్యక్తిగా ముఖం చాటేస్తారు. తులారాశి స్నేహితులారా, ఇక్కడి నుండి వచ్చే ప్రతి మాట మీ గుండెకు తగిలే పచ్చి నిజం. మీ గతంలోకి ఒకసారి తొంగి చూడండి. ఈ 2025వ సంవత్సరంలో మీరు అనుభవించిన భయంకరమైన ఆర్థిక గాయం, ఆ కన్నీటి గాథ ఇక మీ కళ్ళ ముందే కదులుతూ ఉండవచ్చు. ఆ నష్టం ఎందుకు జరిగింది? అది మీ అతి నమ్మకం అనే బలహీనత వల్ల కలిగిన ఫలితమే.
మీరు మీ కష్టార్జితాన్ని, రక్తాన్ని దారపోసి సంపాదించిన సొమ్మును మీ బంధువులకు, సన్నిహితులకు అడిగిన వెంటనే ఇచ్చారు. సమయం వచ్చినప్పుడు వారు మీకు తోడుగా ఉంటారని, కృతజ్ఞత చూపిస్తారని మీరు కలలు కన్నారు. కానీ తీరా మీ కష్టం వచ్చినప్పుడు, మీరు వారి గుమ్మం ఎక్కినప్పుడు వారే మిమ్మల్ని గుర్తుపట్టడానికి కూడా నిరాకరించారు. అవమానం, మీ వెన్నుపోటు మీ మనసును ఎంతగా గాయపరిచిందో నాకు తెలుసు. వారు మీ డబ్బుతో సుఖపడుతూ మిమ్మల్ని చులకనగా చూశారు. ఆ గుణపాఠాన్ని ఎప్పటికీ మర్చిపోకండి. ఇప్పుడు నేను మీ చుట్టూ ఉన్న అత్యంత భయంకరమైన రహస్య శత్రువు ముసుగును తొలగించబోతున్నాను. అతను మీతో కలిసి ఉంటాడు, మీతో స్నేహితుల్లా నటిస్తారు, మీ ఇంట్లో మనిషిలా తిరుగుతుంటాడు. కానీ అతని మనసులో మాత్రం విషం నింపుకొని ఉన్నాడు. అతను మిమ్మల్ని తప్పుడు దారిలో నడిపించడానికి, మీ సంపాదనను నాశనం చేయడానికి కుట్రలు పన్నుతున్నాడు. అతను ఎప్పుడు షార్ట్కట్ మార్గాల్లో డబ్బు సంపాదించమని మీకు ఆశ చూపిస్తాడు. అది మిమ్మల్ని ఇరుకున పెట్టడానికి అని గుర్తించండి. మీ భవిష్యత్తు ప్రణాళికలను ఆరా తీసి వాటిని నాశనం చేయడానికి పథకాలు వేస్తుంటాడు. అతని తీయటి మాటల వెనుక ఉన్న క్రూరత్వాన్ని గుర్తించండి. ఆ వ్యక్తి పేరు ఇంగ్లీష్ అక్షరంలో ఏతో మొదలవుతుంది. ప్రస్తుతం అతని వయసు 25 నుండి 40 ఏళ్ల మధ్య ఉంటుంది. అతను మీ అభివృద్ధిని చూసి అసూయతో రగిలిపోతున్నాడు. పరమశివుడి మూడవ కన్ను అతని కుతంత్రాలను గమనిస్తుంది. జాగ్రత్త. ప్రతి సోమవారం నాడు రుద్రాక్ష ధరించడం వల్ల ఇలాంటి శత్రువు నుండి మీకు రక్షణ లభిస్తుంది. ఈ ఏ అనే అక్షరం గల వ్యక్తికి మీ మీద ఎందుకంత కోపం? ఎందుకంటే మీరు సాధిస్తున్న విజయం అతని కంటికి కునుకు లేకుండా చేస్తుంది. అతను ఎప్పుడు మిమ్మల్ని కలిసినా చాలా వినమ్రంగా నటిస్తాడు. కానీ అతని ప్రశ్నలన్నీ మీ ఆర్థిక పరిస్థితి చుట్టూ, మీ ఆదాయం చుట్టూనే తిరుగుతుంటాయి. అతను ఇచ్చే సలహాలు పైకి బాగున్నట్లు అనిపించినా అవి మిమ్మల్ని లోతైన లోయలోకి నెట్టడానికి అని గ్రహించండి. అతను ఒక గుప్త శత్రువు. బయటికి కత్తి పట్టుకుని వచ్చే శత్రువు కంటే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచేటువంటి వారే అత్యంత ప్రమాదకరం. ఇతనితో ఎప్పుడు గొడవ పడకండి. కానీ మీ మనసులోని రహస్యాలను, మీ వ్యాపార లావాదేవీలను అసలు చెప్పకండి. మీ డబ్బు ఎక్కడ ఉంది, మీరు ఎలా సంపాదిస్తున్నారు అనే విషయాలను గోడలకు కూడా తెలియనివ్వకండి. భవిష్యత్తులో మీరు ఏదైనా కొత్త వస్తువును కొనాలన్నా, ఆస్తి కొనాలన్నా, లేదా ఉద్యోగంలో మీ ప్రమోషన్ రాబోతున్నా ఆ విషయాన్ని రహస్యంగా ఉంచండి. ముఖ్యంగా ఈ ఏ అనే వ్యక్తికి తెలిస్తే అతను తన కపట బుద్ధితో ఏదో ఒక ఆటంకం సృష్టిస్తారు. అతను మీకు ఇచ్చే ప్రతి గైడెన్స్ మిమ్మల్ని ఆర్థిక ఊబిలోకి నెట్టేయడానికే. మీరు విఫలమైతే అతను లోపల పండగ చేసుకుంటాడు. ఈ క్లిష్ట సమయంలో ఆ పరమశివుణ్ణి, సర్వశక్తివంతుడైన భోలేనాథుడిని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. మీ గుండెల్లో కొండంత ధైర్యాన్ని, అచంచలమైన ఆత్మవిశ్వాసాన్ని నింపుకోండి. ఈ గ్రహాల గండం నుండి బయటపడాలంటే దైవ బలమే మీకు ఏకైక శరణ్యం. మరియు ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల మీలోని సంకల్ప బలం పెరుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వారు ఒక విషయం గుర్తుంచుకోండి. మీ వ్యాపార రహస్యాలే మీ విజయానికి పునాదులు. మీ శత్రువుల కన్ను మీ మీద, మీ అభివృద్ధి మీద ఉంటుంది. రాబోయే రోజుల్లో ఎవరికి పూచీకత్తు సంతకాలు పెట్టకండి. ఎవరికి షూరిటీ ఉండకండి. ఆర్థిక లావాదేవీల్లో అత్యంత అప్రమత్తంగా ఉండండి. ప్రతి రూపాయి ఖర్చు చేసే ముందు 100 సార్లు ఆలోచించండి. ఆ రహస్య శత్రువు మీ ఆర్థిక పతనాన్ని చూసి హేళన చేయాలని వేచి చూస్తున్నాడు.
అతనికి అవకాశం ఏమాత్రం ఇవ్వకండి. మీ మౌనమే మీ గొప్ప ఆయుధం. మీ ప్రణాళికలు కార్యరూపం దాల్చే వరకు ప్రపంచానికి తెలియనివ్వకండి. తులారాశి స్నేహితులారా, మీరు పుట్టుకతోనే ఒక రాజసం ఉన్నవారు. మీరు ప్రపంచాన్ని పాలించాల్సిన వారు కానీ ఎవరి ముందో తల వంచి బతకాల్సిన వారు కాదు. ఈ చిన్న చిన్న గ్రహగండాలు, కష్టాలను భయపడి వెనక్కి తగ్గకండి. శనిదేవుడు మిమ్మల్ని శిక్షించడం లేదు, మిమ్మల్ని ఒక మేలిమి వజ్రంలా తీర్చిదిద్దుతున్నారు. వజ్రం మెరవాలంటే ఒత్తిడికి భరించాలి, బంగారం శుద్ధి అవ్వాలంటే అగ్నిలో కాలాలి. మీరు కూడా ఈ కష్టాలు అగ్నిలో కొట్టం పెట్టిన బంగారంలా మెరిసిపోతారు. మీ పట్టుదల మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది. మీ కుటుంబం మీ వెంటే ఉంది, భయపడకండి. ఈ రోజున మీరు చేసే దాన ధర్మాలు మీ రాజసాన్ని ఇనుమడింపజేస్తాయి. మరియు స్నేహితులారా, మీ రహస్య శత్రువు నోళ్లు మోయించే శుభగడియలు చాలా దగ్గరలోనే ఉన్నాయి. మీ అద్భుతమైన విజయం, మీ వైభవం వారికి మీరు ఇచ్చే అతిపెద్ద సమాధానం. పట్టుదలతో మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. దారిలో వచ్చే అడ్డంకులను చూసి ఆగకండి. ఎవరు ఎన్ని మాటలన్నా సరే వెనక్కి చూడకండి. ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీకు రక్షా కవచంలా ఉన్నాయి. ప్రతి మంగళవారం ఆ స్వామి గుడికి వెళ్లి సింధూరం సమర్పించండి. ఇది మీ చుట్టూ ఉన్న నకారాత్మక శక్తిని ప్రారదోలి మీకు తిరుగులేని విజయాన్ని చేకూరుస్తుంది. మీ జీవితంలో ఒక నూతన అధ్యాయం ప్రారంభం కాబోతుంది. కొత్త మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పులను చిరునవ్వుతో ఆహ్వానించండి. గతంలోని చేదు జ్ఞాపకాలను, మిమ్మల్ని నట్టేట ముంచిన వ్యక్తులను మీ మనసు నుండి తుడిచిపెట్టేయండి. మీ భవిష్యత్తు సూర్యప్రకాశంలా మెరిసిపోతుంది. శని, రాహు, కేతువులు ఈ వింత కలయిక మిమ్మల్ని ఒక గొప్ప శక్తిగా మార్చబోతుంది. మీరు కోల్పోయిన వైభవాన్ని, గౌరవాన్ని తిరిగి పొందుతారు. మీ కలలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. దైవంపై సంపూర్ణ విశ్వాసం ఉంచండి. విజయం మీ పాదాల చెంత ఉంటుంది. ఈ రోజున మీరు చేసే ప్రార్థనలు ఈ మార్పును త్వరగా తెస్తాయి. తులారాశి స్నేహితులారా, ఇక్కడ నుండి వచ్చే ప్రతి సెకను మీ భవిష్యత్తును శాసించబోతుంది. మీ జీవితంలో ఒక నూతన అధ్యాయం, ఒక మహా విప్లవం ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు మీరు చీకటి గదిలో బందీ అయినట్లుగా భావించి ఉండవచ్చు, కానీ ఇప్పుడు ఆ గోడలు బద్దలయ్యే సమయం వచ్చింది. అకస్మాత్తుగా మీ జీవితంలోకి కొత్త మార్పులు తుఫాన్లా వస్తాయి. ఆ మార్పులను చూసి భయపడకండి. పూర్తిగా ఆత్మవిశ్వాసంతో, ముఖంపై చిరునవ్వుతో వాటిని ఆహ్వానించండి. ఎందుకంటే ఈ మార్పులు మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని రాజులాగా మార్చడానికి వస్తున్నాయి. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు, మీ కన్నీళ్లకు కారణమైన ద్రోహులు, మీ అమాయకత్వాన్ని వాడుకున్న వ్యక్తుల పేర్లను మీ మనసు నుండి శాశ్వతంగా తుడిచిపెట్టేయండి. వాటిని తలుచుకుంటూ మీ శక్తిని వృధా చేయకండి. మీ భవిష్యత్తు ఇప్పుడు ఉదయించే సూర్యప్రకాశంలా వెలిసిపోతుంది. శని, రాహు, కేతులు ఈ అరుదైన మరియు వింత కలయిక మిమ్మల్ని ఒక అజేయమైన శక్తిగా మార్చబోతుంది. మీరు కోల్పోయిన ప్రతి రూపాయి, మీ పోగొట్టుకున్న ప్రతి గౌరవం, ఆస్తులు అన్ని వడ్డీతో సహా తిరిగి పొందే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీ కలలన్నీ ఒక్కొక్కటిగా నిజమవడం చూసి ప్రపంచం నోరెళ్ల పెడుతుంది. దైవంపై సంపూర్ణ విశ్వాసం ఉంచండి. విజయం మీ పాదాల చెంత దాసోహం అంటుంది. మీ గమ్యం మీ కోసం ఎర్ర తివాచి పరిచి ఎదురు చూస్తుంది. ఈ సమయంలో మీ ఆలోచనలు అత్యంత పవిత్రంగా ఉండాలి. ఎవరికి కీడు పెట్టకండి, కానీ మీ ఆత్మగౌరవం విషయంలో మాత్రం ఎవరికి తలవంచకండి. ఇది మీ ఎదుగుదలకు నాంది. శివశక్తి స్వరూపమైన మీరు అజేయులు. ఈ రోజున మీ ఇంట్లో లలితా సహస్రనామం పఠించడం వల్ల కాళీమాత ప్రసన్నమవుతుంది. ఇంకా సమయం మించిపోలేదు, ఎప్పుడైనా మేల్కొనండి. అది నిద్రను, బద్ధకాన్ని వదిలేయండి. అప్రమత్తంగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకండి. ప్రతి అడుగు భూమి మీద ఆచితూచి వేయండి. భగవంతుడి మీద భారం వేసి మీ ధర్మాన్ని మీరు చిత్తశుద్ధితో పాటించండి. మీ సమస్యలన్నీ ఎండకు కరిగే మంచులా కరిగిపోయే రోజు వచ్చేసింది. ఆ రహస్య శత్రువు పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండి మీ జీవితాన్ని మీరే ఒక అద్భుతమైన శిల్పంగా, ఒక అజేయమైన కోటలాగా మార్చుకోండి. తప్పుడు సలహాలకు, దుష్ట సాహసాలకు, తీయగా మాట్లాడే నకిలీ స్నేహితులకు ఆమడ దూరంలో ఉండండి. నిజమైన భక్తితో, పవిత్రమైన హృదయంతో ఆ పరమేశ్వరుని ప్రార్థించండి. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. మీ సంతానం కూడా అద్భుతమైన వృద్ధిలోకి వస్తారు. వారు మీకు గర్వకారణంగా మారతారు. తులారాశి వారు ఎప్పుడు ఓడిపోరు, పడినా కూడా తిరిగి సింహంలా లేచి నిలబడతారు. ఈ గ్రహాల గండం దాటిన తర్వాత మీ వైభవం అద్వితీయంగా ఉంటుంది. మీ గుండెల్లో ఉన్న భయాన్ని ప్రారదోలి ఆత్మవిశ్వాసంతో బ్రహ్మాండం యొక్క ప్రతిధ్వనించేలా, మీ శత్రుల గుండెల్లో వణుకు పుట్టించేలా ఒకసారిగా గట్టిగా అనండి: హరహర మహాదేవ, జై మహాలక్ష్మి మాత, జై మహాకాళి, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్. ఈ మహామంత్రం మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ దైవ కృపతో మీ జీవితం ప్రకాశవంతం కావాలని కోరుకుంటూ సెలవు. మరి స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.